ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు గత ముప్పై సంవత్సరాల నుండి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాలు అందరూ చూస్తున్నారు. అంటే ఉద్యమం ఒక చట్టరూపం దాల్చినటువంటి ఏకైక చరిత్రాత్మకమైనటువంటి సంఘటన ఈరోజు మనం భావించవచ్చు. ఎట్లా చూడాలండి ఈ అంశాన్ని?
అంటే supreme court ఆ, తీర్పు అయితే ఒక లా ప్రొఫెసర్ గా ఆయన పెద్ద కొండంతో వెనుకను పట్టినట్టుగానే ఉన్నది తప్ప ఇదేదో సమగ్రంగా మాదిగలకు ఏబిసిడి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన వర్గీకరణ చట్టం కాదు ఇది. దా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన వర్గీకరణ చట్టమేమో అది ఏబిసిడి అంటే కులాలను వర్గీకరించింది అది. ఇది కులాలను వర్గీకరించిన జడ్జిమెంట్ కాదు ఇది. ఇది ఆర్థిక ప్రాతిపదికన క్రిమిలేయర్ విధానాన్ని అనుసరిస్తూ వర్గీకరించుకోవచ్చు. Article fifteen four clause four and sixteen four clause four ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటది, ఆ అధికారాన్ని చెప్తున్నది. కానీ చంద్రబాబు నాయుడు చేసిన చట్టం ఏంటంటే త్రీ ఫార్టీ వన్ సవరణ ప్రకారంగా, అంటే ఈ త్రీ ఫార్టీ వన్లో ఏదైతే పదిహేను వందలకు పైగా షెడ్యూల్ కులాలను ఒక ఒక చట్టంలో రాజ్యాంగము పొందుపరిచి ఉందో దాన్ని కేటగరైజ్ చేస్తూ ఏలో కొంతమందిని, బిలో కొంతమందిని, సిలో కొంతమందిని, డిలో కొంతమందిని చేర్చి వాళ్లకు వాళ్ళ వాళ్ళ జనాభా ప్రకారంగా ఉమ్మడి రాష్ట్ర జనాభా ప్రకారంగా వర్గీకరణ చేయాలని చెప్పేసి ఇచ్చిన చట్టం అది. కానీ ఇప్పుడు వచ్చిన supreme court జడ్జిమెంట్కు దానికి ఏం సంబంధం లేదు. అందులో ఇంకొకటి ఎస్టీలకు సంబంధించిన అంశం కూడా ఇందులో చేర్చారు. చాలా స్పష్టంగా మీరు ఈ ఐదు వందల అరవై ఐదు పేజీల జడ్జిమెంట్ నేను ఇంతకుముందే మొత్తం డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకున్నాను. ఆ జడ్జిమెంట్ లో ఎక్కడ కూడా నీకు త్రీ ఫార్టీ వన్ సవరణ అనే అంశము ఎక్కడ కూడా నీకు కనపడదు. ఇక్కడ ఏం కనపడుతుంది అంటే మీరు ఒకసారి జడ్జిమెంట్ చిన్నగానే ఒకటే ఒకటే పేజ్ చదువుతా నేను, ఒకటే పేజ్ రిపోర్ట్ చదువుతా. అది కూడా ఏంటంటే విక్రమ్ నాథ్ జడ్జి గారు ఇచ్చిన దాన్ని. I'm generally an agreement with the reasons and the conclusions arrived in the opinion Honorable Chief Justice and Brother Justice Gavai, in particular that the holding of E V Chinnaiah that subclassification within scheduled caste was impermissible, does not lay down good law and stands with overload. అంటే ఏమన్నాడంటే ఈవి చిన్నయ్య కేసులో ఏదైతే నేను మీ supreme court గతంలో ఇచ్చిన జడ్జిమెంటు అది సరి అయిన, అంటే అది న్యాయ సూత్రాలకు సరిగా లేదు, ఆ అది న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉంది కాబట్టి దాన్ని నేను ఓవర్రూల్ చేస్తున్నాను అని చెప్తూనే ఇంకేమన్నాడు ఆయన, any exercise involving sub classification by the by the state must be supported by the empirical data. ఒకవేళ స్టేట్ కనుక సబ్ క్లాసిఫికేషన్ చేయాలనుకుంటే ఎంపరికల్ డాటా మీద ఆధారపడి చేయాలి. వాళ్ళ దగ్గర మాలలు ఎంత, మాదిగలు ఎంత, మిగతా కులాలు ఎంత, ఉపకులాలు ఎంత, వాళ్ళకున్న జనాభా ఎంత, అంటే వాళ్ళకు ఏ ఏ రంగాలు వెనకబడ్డారు ఏంటిది అనేది మొత్తం సమగ్రంగా డాటా ఆధారపడి చేయండి, చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్తున్నాయి చెప్పాడు. రెండో అంశం ఏం చెప్పాడంటే, I'm also in agreeing with the opinion of the brother Justice Gavai that, అంటే గవాయ్ అనే రెండో సీనియర్ జడ్జి చీఫ్ జస్టిస్ తర్వాత, that creamy layer principal అనే పదం వాడాడు. క్రిమీ లేయర్ అనేది షెడ్యూల్ కులాలకు షెడ్యూల్ ట్రైబ్స్ కు వర్తించదు అని అనేక సందర్భాలలో supreme court జడ్జిమెంట్ ఇచ్చింది. కానీ ఇందులో ఈ జడ్జిమెంట్ లో క్రిమీ లేయర్ అనే సూత్రానికి కట్టుబడి గవాయి గారు ఏదైతే ఏదైతే తన యొక్క ఒపీనియన్ చెప్పారో దానికి నేను కట్టుబడి ఉన్నాను అంటే అర్థమైంది. క్రిమీ లేయర్ అంటే ఏంది? డబ్బున్న మాదిగలు, డబ్బు లేని మాదిగలు, డబ్బున్న మాలలు, డబ్బు లేని మాదిగలు, డబ్బున్న మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు, డబ్బు లేని మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు అనే ప్రిన్సిపల్ మీద ఆధారపడి ఇది క్లాసిఫికేషన్ జరిగితే బాగుంటుంది. అంటే కొన్ని రెండు వర్గాలే, డబ్బు లేనోళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు. అది వర్గీకరణకు సంబంధం లేదండి. అది ప్రతి రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ ఆ రకంగా చేసుకున్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడులో అరుంధతీయులకు మూడు శాతం పెంచారు రిజర్వేషన్లను. ఎట్లా పెంచారు? సేమ్ దీని మీద ఆధారంగానే. వర్గీక అరుంధతీయులు వెనకబడ్డారు కాబట్టి వెనకబడ్డ వాళ్ళు వాళ్ళకు జనాభా ప్రకారంగా వాళ్ళకు దక్కలేదు, వాటా దక్కలేదు కాబట్టి మూడు శాతం పెంచుతున్న అదనంగా పెంచారు. అది ఎక్కడ article fifteen clause four and sixteen clause four ప్రకారంగా చేశారు అది. అట్లాగే మొత్తం దేశంలో ఉన్న బీహార్ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్లో, పంజాబ్లో, చాలా దే రాష్ట్రాలలో ఇది జరిగింది. అది ఆ రాష్ట్రాలకు అధికారం ఉంది కాబట్టి చేసినాయి. supreme court జడ్జిమెంట్కి ఏం సంబంధం లేదు, అట్లనే చేసుకోవచ్చు అని చెప్పాడు. ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు ఈ ఈ జడ్జిమెంట్ కూడా ఇప్పుడు అదే చెప్పాడు. అంటే కొత్తగా చెప్పింది ఏం లేదు ఇలా. కాకపోతే ఇందులో ఇంకేం చెప్పాడు, ఏం పర్మిషన్ ఇచ్చాడంటే ఆర్థిక ప్రాతిపదికన చేసుకోండి వర్గీకరణ అంశాన్ని అని చెప్పాడు అంతే. అంటే వర్గీకరణ అంటే ఏబిసిడి కులాల వర్గీకరణ కాదు ఇది. మళ్ళా సుమా, ఆర్థిక ప్రాతిపదికన డబ్బున్నోళ్ళు ఎస్సీ కులాలు, డబ్బు లేని ఎస్సీ కులాలు అంతే.